నమస్తే అండి. బూతులు తిట్టడం వల్లే ఓడిపోయాం అని చెప్పేసి వైసీపీ పార్టీ నేతలకి ఇంతకాలానికి అనిపిస్తుందా? జ్ఞానోదయం వచ్చిందా? మార్పు మంచిదేనా? మారతారంటారా? అంటే జోగి రమేష్ గారిలో మార్పు వచ్చినట్టే కనిపిస్తుంది. మరి అధికారం వచ్చిన తర్వాత అది ఏమన్నా చేరిద్దో లేదో, అంటే మారుతుందో లేదో నాకైతే తెలియదు. మార్పు వచ్చినట్టే ప్రస్తుతానికైతే ఆయన చెప్పుకుంటున్నాడు. ఇది ఇటీవల కాలంలో ఒక టీవీ నైన్కి ఇంటర్వ్యూ ఇచ్చినాడు. అదేవిధంగా ఇంకొక యూట్యూబ్ ఛానల్కి సంబంధించినటువంటి వాళ్ళకు కూడా ఇంటర్వ్యూ ఇచ్చే ప్రయత్నం అయితే చేస్తున్నాడు. ఈ క్రమంలో ఆయన మాట్లాడడం అయితే జరిగిందన్నమాట. వాళ్ళు గత ఐదు సంవత్సరాలు ఉపయోగించినటువంటి భాష కారణంగా వీళ్ళకి జరిగినటువంటి నష్టాన్ని చెప్పే ప్రయత్నం చేసి డైరెక్ట్ గా నోటి దోల అని చెప్పేసి అనకుండా ఉపయోగించినటువంటి భాష మార్చుకుంటే బాగుండేదేమో, అనవసరంగా అలాంటి భాష ఉపయోగించేవేమో అని చెప్పేసి మాట్లాడడం అయితే జరుగుతుంది. అయినప్పటికీ కూడా కొంతమంది వ్యక్తులు ఇంకా మారట్లేదు. ఇప్పుడు మొన్న పేర్ని నాని గారు ఆ, పవన్ కళ్యాణ్ గారిని ఉద్దేశించి, జనసేన పార్టీ కార్యకర్తలను ఉద్దేశించి జెండా కూలీలు అంటూ మరోసారి ఎటకారపు మాట. గత ఐదు సంవత్సరాల పాటు వీళ్ళు మాట్లాడిన మాటలు ఇదే. జనసేన పార్టీ అంటే జెండా కూలీలని, లేకపోతే పిల్ల సైనికులని, ఇలాంటి ప్యాకేజీ స్టార్ అని, దత్తపుత్రుడని, ఇలాంటి మాటలు మాట్లాడి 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 అంతా అయిపోయింది. సరే, ఓటమి వచ్చింది, మార్పు చెందారా? కొంతమంది ఇంకా మార్పు చెందలా. ఇప్పుడు రోజారెడ్డి గారు ఉన్నారు. ఆమె ఉపయోగించినటువంటి భాష ఎలాంటి భాష? ఈ రోజుకి కూడా ఆమె ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి అయిన నారా చంద్రబాబు నాయుడు గారిని గౌరవంతో కూడినటువంటి పిలుపు కూడా పలక మాట్లాడరు. ఆ ముందు మైక్ పడితే కనుక ఎందుకు ఆ భాష, ఏం సాధిస్తారు, అర్థం కానటువంటి పరిస్థితి. సో మొత్తానికైతే కొంతమంది నేతలకు అర్థమవుతుంది. ఇప్పుడు మన గుడివాడ అమర్నాథ్ గారు ఆయన రియాక్ట్ అయినారు మొన్న. ఎస్, కొంత భాష నష్టం చేసింది, పవన్ కళ్యాణ్ గారిని టార్గెట్ చేయడం కొంతమేర నష్టం చేసింది. అదేవిధంగా జక్కంపూడి ఫ్యామిలీకి సంబంధించినటువంటి ఆయన కూడా, జక్కంపూడి రాజా గారు అనుకుంటా, ఆయన కూడా అనవసరంగా పవన్ కళ్యాణ్ టార్గెట్ చేసినారేమో, మాటలు అనవసరంగా మాట్లాడినారేమో, రియలైజ్ అవుతున్నారు ఒకరి తర్వాత ఒకళ్ళు. బట్ ఈ రియలైజేషన్ అనేది కేవలం ఇప్పుడేనా, లేదంటే రేపొద్దున ఎలక్షన్స్ టైంలో కూడా ఉంటుందని తెలియాల్సి ఉంది.